నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతూ ఉండడం, కువైట్లో వేసవి కాలం ప్రారంభమైన నేపథ్యంలో కువైట్లో విద్యుత్ అవసరాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. విద్యుత్ లోడు అనేది అధికారులు అంచనా వేసిన దానికంటే ఎక్కువగానే వినియోగం అవుతూ ఉంది. అలాగే కువైట్లోకి మనం చూసుకుంటే జనాభా ప్రకారం 1,30,000 మంది కొత్తగా చేరడంతో వాళ్లకు కూడా విద్యుత్ అవసరాలు ఉండడంతో అయితే విద్యుత్ లోడు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. తాజాగా వచ్చే జూన్లో కువైట్కు 200 మెగావాట్ల విద్యుత్ను సరఫరా చేసేందుకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరియు ఇంధన మంత్రిత్వ శాఖ Qatar దేశం నుంచి ఆమోదం పొందింది. Qatar దేశం కువైట్ దేశానికి జూన్లో 200 మెగావాట్ల విద్యుత్తును అందించేందుకు ఆమోదం తెలిపింది. Gulf ఇంటర్ కనెక్షన్ నెట్వర్క్ నుంచి కువైట్ దిగుమతి చేసుకునే మొత్తం విద్యుత్ 500 మెగావాట్లకు చేరుకుంటుందని చెప్పి, అలాగే ఒమన్ నుంచి కూడా 300 మెగావాట్లకు ఇదే విధమైన ఆమోదం లభించింది. కువైట్లో ఉన్న ప్రజలు ఎండాకాలంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా విద్యుత్ లోడుకు తగ్గట్లు విద్యుత్ను ఇతర దేశాల నుంచి కువైట్ ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. అలాగే రాబోయే రోజుల్లో సౌదీ అరేబియా, UAE మరియు ఇతర దేశాలతో కూడా సంప్రదింపులు జరిపి విద్యుత్ లోటు లేకుండా చూసుకునేందుకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రయత్నం చేస్తూ ఉంది. ఏది ఏమైనా సరే ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉన్నా సరే కువైట్లో ఉన్న ప్రజలు కూడా విద్యుత్ను పొదుపుగా వాడాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.